छोरा छोरी दोनों हाथ खड़ा कर दो। विश्व गोर बंजारा जातेर चा गोट चव्हाण, 12 गोट पवार, 27 पाड भूक्या, 52 पाड वडत्या। मार गोर बाटी सेन राम राम। जय सेवालाल, जय मेरम्मा याडी, जय हाथीराम बापू। अमलारा कलारा, प्रवीण कुमार आयो, गुरुकुलम लायो। करेक्ट? प्रवीण कुमार आयो, चదువు లాయో। प्रवीण कुमार आयो, उद्योगम लायो। कांग्रेस आयो, कष्टालु लायो। అవునా కదా? కాంగ్రెస్ ఆయో, కష్టాలు లాయో. ఇది పరిస్థితి. అలా మా అమ్మ అంటున్నది, తాగడానికి నీళ్లు దొరుకుతలేవని చెప్తున్నది. తాగడానికి నీళ్లు లేవు, 2500 రూపాయల డబ్బులు లేవు. వచ్చినాయా 2500? బాయి, వచ్చినాయా 2500? తులం బంగారం, తులం బంగారం వచ్చిందా? రాలేదు. గ్యాసు 500 వచ్చిందా? వచ్చిందా? రాలేదు. అబద్ధం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే అబద్ధం, హస్తం అంటే అబద్ధం. మరి నిజం అంటే ఏంది? నిజం అంటే కారు కేసీఆర్. అమ్మా, तार नाम काई बाई? हाँ? माझ केवडी? हाँ, गुड, गुड, गुड। అబద్ధం అంటే హస్తం, నిజం అంటే కారు కేసీఆర్.